కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూచి సంతోషించును. దేవుని యొక్క కన్నులు లోకమంతటా సంచరించు యెహోవా ఏడు కన్నులు, గొర్రె పిల్ల యొక్క ఏడు కన్నులు, ఏడు దీపములు, ఏడు ఆత్మలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి, గొర్రె పిల్ల యొక్క శక్తి. దేవుని కార్యాలు చాలా సార్లు మనకు అల్పములై, ఆయన ఒకేసారి ఇలా పరలోకం నుంచి పెద్దగా పనిచేయడు ఏంటి, స్మాల్ బిగినింగ్స్ తోటి ఆయన ప్రారంభిస్తాడు. నీ జీవితంలో కూడా దేవుని కార్యాలు అట్లాగే ఉంటాయి. అల్పములై ఉన్నప్పుడు దేవుడు ఏం చేయట్లేదు, ఆయన మౌనంగా కూర్చున్నాడు, నా బాధ ఆయనకు అర్థం కావడం లేదు, ఆయన చేతగానోలా కూర్చున్నాడని ఏవేవో మాటలు విసిరేకు. కార్యములు అల్పములై ఉన్న కాలములను తృణీకరించినావా, నీకు దేవుని యొక్క ఏడు కన్నుల గురించి నీకు అర్థం కావడలా. దేవుని నేత్రములు, ఆయన కన్నులు శ్రేష్టమైన కన్నులు, ఆయన ఆత్మ బలమైనటువంటి పని చేస్తారు. ఈ రోజున మనం చాలా శక్తిహీనులుగా ఉన్నట్లుగా మనం ఫీల్ అవుతూ ఉండొచ్చు. అయ్యో నేను చేతగాని వాడిని, నా పనులు చిన్నగా ఉన్నాయి, అందరూ ఎటకారం చేస్తున్నారని పనులు మీరు మధ్యలో మానేసారేమో. నీకు సీట్ రాదులే, నీకు ఇంక ఉద్యోగం రాదులే, ఇక నీకు పెళ్ళి అవదులే అంటే మీరు ఇంక అలాగా ఈశ్వరమని కూర్చున్నారేమో. చతికిలు పడిపోద్దండి. దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. స్మాల్ బిగినింగ్స్ చూసి పది మంది ఏసడింపు మాటలు మాట్లాడతారు, వదిలేకూడదు. ఎందుకు?